హాయ్ ఫ్రెండ్స్, పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ రాధా మండ్ల. మన స్టూడియోకి ఒక కొత్త సింగర్ వచ్చారు. అన్న ఎక్కడి నుంచి వచ్చారు, ఏం పాటలు పాడతారు, పూర్తి వివరం. ఎక్కడి నుంచి వచ్చారు?
మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి వచ్చామక్క.
ఓ, మహబూబ్నగర్ డిస్టిక్. మహబూబ్నగర్ డిస్టిక్ మన పల్లె పదానికి పెట్టింది పేరు.
అవునక్క.
అండ్ పుట్టినిల్లు. మా ప్రేక్షకుల కోసం మంచి మంచి జానపదాలు పాడండి.
ఓకే అక్క, తప్పకుండా. బంగుల మీద, హే బంగుల మీద బంగుల కట్టే కూలీకొస్తావా, ఓ బక్కటి పూరి కూలీకొస్తావా, ఓ బక్కటి పూరి. కూలీకొస్తా కూలీకొస్తా కైకూలెంతారో ఓ రూపారోడ, కైకూలెంతారో ఓ రూపారోడా. కూలీ లేదు నాలీ లేదు నీ మీద నా మనసే ఓ సక్కని దానా, నీ మీద నా మనసే ఓ సక్కని దానా. నా మీద నీ మనసే ఉంటే ఏమీ చెయ్యనురో ఓ రూపారోడా, ఏమీ చెయ్యనురో ఓ రూపారోడా.
పాడారన్నా?
ఓకే అక్క.
ఇంకేమన్నా ఫోక్ సాంగ్స్ మామూలుగా సంబంధించిన ఏమన్నా సాంగ్స్ ఏమన్నా పాడతారా?
అంటే పాడతాం అక్క, తప్పకుండా.
ఒకటి మా కోసం.
అందాల నా చిన్ని కోయిలా, నువ్వు విడిచెట్లా ఉన్నావే రాయిలా, నువ్వు వెళుతుంటే నా గుండె లోపల పంచ ప్రాణాలే పోతున్నాయి. మనసు లేని మట్టి బొమ్మలా నువ్వు మరిచిపోయినవే నన్నిలా, మరిసెట్లా ఉన్నావే నువ్వెలా, మనసారా ప్రేమించని. పచ్చబొట్టై గుండె పైనే గాయం చేసినవే నువ్వే, చెరిగిపోని ప్రేమ కాదే నేను విడిసి ఉండనే. గుచ్చి గుచ్చి గుండె పైనే గాయం చేసినవే నువ్వే, మనసు లేదే పిల్ల నీకే, నీకు మరిసెట్లా ఉన్నావే.
చాలా బాగా పాడుతున్నారన్నా.
Thank you అక్క.
ఇంకా ఏమన్నా పాటలు పాడతారా?
ఒక ఫోక్ సాంగ్స్ పాడతా అక్క. ఒక ఫోక్ సాంగ్ కానీ ఒక బతుకమ్మ సాంగ్ కానీ.
పాడండి అన్న.
ఓకే అక్క. తంగేడు చెట్టు కింద పుట్టినావమ్మా, అందాల బతుకమ్మ తంగేడు పువ్వమ్మ, ఊరూరంతా మెరిసే పండగ నీదమ్మా, నీ తలపైన తిలకం దిద్దినామమ్మా, నీ తలపైన తిలకం దిద్దినామమ్మా. పచ్చ పచ్చని తోరణాలు కట్టినామమ్మ, పచ్చని పందిరు నువ్వమ్మా, రంగు రంగుల పువ్వులు తెచ్చి పేర్చినామమ్మ, గుడిలో రూపం నీదమ్మా. పచ్చ పచ్చని తోరణాలు కట్టినామమ్మ, పచ్చని పందిరు నువ్వమ్మా, రంగు రంగుల పువ్వులు తెచ్చి పేర్చినామమ్మ, గుడిలో రూపం నీదమ్మా. ఊగే ఉయ్యాల పల్లె తల్లి ఉయ్యాల, పూసే కోయిల సంబరాలు తెచ్చినయ్యాల, ఓయ్ ఊగే ఉయ్యాల పల్లె తల్లి ఉయ్యాల, పూసే కోయిల సంబరాలు తెచ్చిన ఇయ్యాల, పచ్చ పచ్చని తోరణాలు కట్టినామమ్మ, పచ్చని పందిరును అమ్మ, రంగు రంగుల పువ్వులు తెచ్చి పేర్చినావమ్మ, గుడిలో రూపం నీదమ్మా.
చాలా బాగా పాడారన్న సాంగ్స్, చాలా బాగా పాడుతున్నారు.
Thank you అక్క. Thank you అక్క.
అండ్ మీ గొంతులో కూడా మంచి మాధుర్యం ఉంది.
Thank you అక్క.
మీ సాంగ్స్ విని మా ప్రేక్షకులకు చాలా ఏమంటారు పులకింప ఆనందాన్ని కలగజేశారు.
ఓకే అక్క.
మీరు ఇంకా బాగా పాటలు పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఏమన్నా ఒక్క సాంగ్ పాడండి అన్న.
ఓకే అక్క, తప్పకుండా. హే ఎర్ర చీర కట్టుకొని ఎల్లిపోతున్న పిల్ల ఎవరమ్మా నీవెవరమ్మా, ఏ ఊరు నుంచి పిల్ల మా ఊరుకొచ్చినావు ఎందుకమ్మా జర చెప్పవమ్మా, నీ ఊరు పేరేంది నీ పేరేమిటమ్మా, ఓ బామ నా సత్యభామ, నీ ముత్యాల దండ మీద ఒట్టేసి చెప్పరాది ముద్దుగుమ్మ వయ్యారి బొమ్మ, ఎర్ర చీర కట్టుకొని వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా నీవెవరమ్మా, ఏ ఊరు నుంచి పిల్ల మా ఊరుకొచ్చినావు ఎందుకమ్మా జర చెప్పవమ్మా, నా వంక చూసుకుంటూ నడుము తిప్పుకుంటూ ఓ బామ నా సత్యభామ, నీ ముత్యాల దండ మీద ఒట్టేసి చెప్పరాది ముద్దుగుమ్మ వయ్యారి బొమ్మ, ఎర్ర చీర కట్టుకొని వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా నీవెవరమ్మా, ఏ ఊరు నుంచి పిల్ల మా ఊరుకొచ్చినావు ఎందుకమ్మా జర చెప్పవమ్మా.
చాలా బాగా పాడారన్న.
ఓకే అక్క, thank you.
ఇంత మంచి సాంగ్స్ పాడుతున్నారు, మీకు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది. మీకు మంచి ఫోక్ సాంగర్ అవ్వాలి మీరు, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేను.
ఓకే అక్క, తప్పకుండా. ఓకే అక్క.